సంతృప్తికరంగా తన సర్వీసును ముగిస్తున్నట్లు ఏపీ DGP ద్వారకా తిరుమలరావు తెలిపారు. రేపు డీజీపీగా పదవీ విరమణ చేయబోతున్నారు తిరుమలరావు. కొత్త డీజీపీగా నియామకైన హరీష్ కుమార్ గుప్తాకు ఆయన బాధ్యతలు అప్పగించనున్నారు. తన సర్వీసులో సక్సెస్ఫుల్గా చాలా కేసులు డీల్ చేసినట్లు తెలిపారు. రైల్వే డీజీగా ఉన్నప్పుడు పనిలేక బాధపడినట్లు ఆయన గుర్తు చేసుకున్నారు. ఏపీలో క్రైమ్ రేట్ తగ్గిందన్నారు DGP.
ఇండియన్ పోలీస్ సర్వీస్ సంబంధించినటువంటి ప్రజాసేవ నుంచి రేపు వైదొలుగుతున్న సందర్భంగా మేము అందరితో ఒకసారి ముచ్చరించాలని మీడియా మిత్రులందరికీ, ప్రజలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 35 సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం చాలా సంతృప్తికరంగాను, ఒక విధంగా వెనక్కి తిరిగి చూసుకుంటే గర్వంగా చేయాల్సిన పనిని సక్రమంగా చేసినందుకు, అకాడమీ నుంచి బయటకు వస్తున్నప్పుడు తీసుకున్నటువంటి ప్రమాణాన్ని సాయశక్తుల పాటిస్తూ, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, ప్రజల మానవ హక్కుల్ని సంరక్షిస్తూ.